సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో మంత్రి దామోదరను బూతులు తిట్టిన మహిళలు. ఆందోల్ నియోజకవర్గంలో సన్న బియ్యం పంపిణీ కార్యక్రమంలో మహిళల బూతుపురాణం. కొత్త రేషన్ కార్డులు ఇవ్వకుండా సన్న బియ్యం ఇస్తే రేషన్ కార్డులు లేని తాము ఏమైపోవాలని, ఇచ్చిన మాట ప్రతిసారీ తప్పుతున్నారని మహిళల ఆగ్రహం. మహిళలు తిడుతుంటే వీడియోలు తీయొద్దని పోలీసులకు తెలిపిన మంత్రి దామోదర రాజనర్సింహ. వీడియోలు తీయకుండా అష్టకష్టాలు పడ్డ పోలీసులు నాయకులు.
దండు బీరప్ప పద్దెనిమిది కిలోలు, పూస ప్రమీలమ్మ పన్నెండు కిలోలు,
మరి రేషన్ కార్డు మాకేం లేవు, కొత్త కార్డు లేవు, కొనుక్కొచ్చి తింటున్నాం మేము. మా బాంబి మాకు మేము ఎంత బాధపడుతున్నాం మీకు అనిపిస్తుందా? మేము నిజంగానే అయిపోయాయి మీ బియ్యం అందరికీ.
వడ్ల రుక్మిణి ముప్పై కిలోలు, ఐదు వడ్ల రుక్మిణి ముప్పై కిలోలు, వడ్ల రుక్మిణి ముప్పై కిలోలు, పూస మల్లేశ్వరి, పూస మల్లేశ్వరి పన్నెండు.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.